ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం దేశవ్యాప్తంగా మరి అన్ని రాష్ట్రాల్లో కూడా అద్భుతంగా జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. కాంగ్రెస్ పరిపాలనలో కనుమరుగైపోయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చరిత్ర, నిర్వీర్యమైపోయినటువంటి భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను మరి 2015 సంవత్సరంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు జనవరి 26వ తారీఖున ప్రతి సంవత్సరం రాజ్యాంగ వారోత్సవాలు ఏదైతే మరి రాజ్యాంగం రచించి ఆమోదించబడినటువంటి రోజుని రాజ్యాంగ వారోత్సవంగా, రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనము దేశవ్యాప్తంగా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీన జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఒక రాయి అద్భుతమైనటువంటి కళాఖండంగా మారాలి అంటే మరి నైపుణ్యం కలిగినటువంటి ఒక శిల్పి చేతిలోనే పడాలి. అదేవిధంగానే భారత రాజ్యాంగం అనే అపురూప కళాఖండం మరి అత్యద్భుతమైనటువంటి రచనా శిల్పి, మరి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేతిలో పడింది కాబట్టి మరి భారత రాజ్యాంగానికి అంతటి విశిష్టత మరి కలిగిందని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈనాటికి కూడా అంబేద్కర్ కొందరి వాడే అనేది కొందరి యొక్క అభిప్రాయం. మరి ఇది పూర్తిగా తప్పు. అంబేద్కర్ అందరి వాడు, కొందరి వాడు కాదు. ఎందుకు అంటే మరి అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలైనటువంటి మరి ప్రజలకు 10% రిజర్వేషన్లు కల్పించింది భారత రాజ్యాంగమే అని దాని యొక్క రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాదు మరి బీసీ కులాలన్నీ కూడా ఈరోజు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగమైనటువంటి పదవుల్లో ఉన్నారు అంటే, రాజకీయ పదవుల్లో ఉన్నారంటే, విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తున్నారంటే దానికి కారణం కూడా భారత రాజ్యాంగమే అని గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది, గుర్తించాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి వాడు అని. మరి ప్రజలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని సముచితమైన విధానంతో గౌరవించాలి, వారి యొక్క చరిత్రను తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నిజాంపేట BJP అధ్యక్షులు మరి మిత్రులు విశ్వనాథ్ యాదవ్ గారికి, అలాగే మరి మా యొక్క సోదరులు మేకల నగేష్ గారికి, మరి బాచుపల్లి అధ్యక్షులు ప్రసాద్ రాజు గారికి, అలాగే మరి శివప్రసాద్ గారికి, మరి శ్రీనివాస్ గుప్తా గారికి, పద్మప్రసాద్ గారికి అందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.